ఈ సంవత్సరము మకర రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. ఈ సంవత్సరము మకర రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నవి. వ్యయ తృతీయాధిపతి గురువు మిథున రాశిలో షష్టమ సంచారము. సువర్ణమూర్తిగా శని, జన్మ ద్వితీయాధిపతి శని మీనరాశిలో తృతీయంలో సంచారము. అందువలన ఆరోగ్యంగాను ఆనందంగా శత్రుబాధల నుండి విముక్తి కలుగుతుంది. ఖరీదైన గృహాన్ని కొనుగోలు చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో శుభ ఫలితాలు ఉంటాయి. వైవాహిక జీవిత విషయంలో పురోగతి లభిస్తుంది. ఉద్యోగంలో పదోన్నతి పొందే అవకాశాలు మెండుగా ఉన్నాయి. స్నేహితులు మీకు అనుకూలంగా ఉంటారు. మంచి సమయంలో వ్యవహరించి మీ వాక్ చాతుర్యంతో అన్ని రకములైనటువంటి వ్యవహారాలలో విజయము చేకూర్చుకుంటారు. ఊహించినటువంటి ధనలాభం కలుగుతుంది. అవయోగకరంగా ఉన్నటువంటి గ్రహాల ద్వారా ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సర్వైకల్ స్పాండిలైసిస్, జీర్ణశక్తి లోపించడము, ఉదరకోశ వ్యాధి, యాసిడిటీకి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు ఉంటాయని చెప్పవచ్చును. మీకంటే తక్కువ వారితో ఆశించే సహాయాన్ని ఆశించే అవకాశం ఉన్నది. ఈ సంవత్సరము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు బదిలీతో కూడినటువంటి ప్రమోషన్ లభిస్తుంది. పై అధికారుల మెప్పును పొందగలుగుతారు. గృహ నిర్మాణాలు, నూతనంగా స్థలాలు కొనుగోలు చేస్తారు. ఉద్యోగ విషయంలో ఆచితూచి వ్యవహరిస్తారు. ప్రైవేట్ ఉద్యోగస్తులకు సాఫ్ట్వేర్ రంగాల వారి చేస్తున్న సంస్థలలోనే ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో స్థిరత్వం పొందగలుగుతారు. ఈ సంవత్సరం రాజకీయ నాయకులకు కొంచెం అవయోగకరంగా ఉన్నప్పటికీ అధిష్టాన వర్గం వారిచే అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. ప్రజలచే విశ్వాసం కోల్పోకుండా జాగ్రత్త వహించడం మంచిది. అధిక ఖర్చుతో కూడినటువంటి ఎన్నికల్లో విజయం లభించే అవకాశం ఉంది. ఈ సంవత్సరము కళాకారులకు బాగుంది. గాయని గాయకులకు, టీవీ సినీ రంగాల వారకు నూతన అవకాశాలు కలిసి వస్తాయి. జీవితంలో స్థిరత్వం ఏర్పడుతుంది. సమాజంలో మంచి గుర్తింపు ఉంటుందని చెప్పవచ్చును. ఈ సంవత్సరము వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. భవన నిర్మాణాలు చేపట్టే వారికి, సిమెంట్, ఇసుక, ఇటుక వ్యాపారస్తులకు, నిత్యావసర వస్తువుల వ్యాపారస్తులకు, పాలు, బియ్యం మొదలగు వ్యాపారస్తులకు విశేషకరమైనటువంటి ధనలాభాలు చేకూరుస్తారు. అనేకమైనటువంటి శుభాలు కలుగుతాయి. ఈ సంవత్సరము విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. కష్టపడి చదవడం వలన అవసరం ఉంటుంది. సబ్జెక్టులు నిలిచిపోకుండా జాగ్రత్త పడే అవసరం ఉంది. విదేశీ చదువులకు అనుకూలంగా ఉంది. స్నేహ సంబంధాల విషయంలో జాగ్రత్త అవసరము. మొత్తం మీద కష్టించి చదివినట్లయితే అర్హత పరీక్షలో విజయం చేకూరుతాయి. క్రీడా రంగాల్లో ఉన్నవారికి కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చును. ఈ సంవత్సరము వ్యవసాయదారులకు రెండు పంటలు బాగా పండుతాయి. రుణాలు తీరుస్తారు. కుటుంబంలో అనేక రకమైన శుభకార్యాలు చేయగలుగుతారు. పండ్ల వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చును. ఈ సంవత్సరము స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరము. మాతృవర్గంలో కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద దైవానుకూలత వలన శుభ ఫలితాలు పొందడం కోసం అపనిందలు, అవమానం నుండి బయటపడతారు. భార్యాభర్తల మధ్యన మంచి అవగాహన ఉంటుంది. ఇంకా మంచి ఫలితాలు పొందాలనుకున్నట్లయితే అమ్మవారి ఆలయంలో నిమ్మ ఒక్కలతో దీపారాధన చేయడం, శ్రీశైల సందర్శించడము, గురువారం నాడు పసుపు రంగు వస్త్రంలో శనగలు దానం చేయడం వలన, ఆంజనేయ స్వామికి ప్రదక్షిణ చేయడం వలన మంచి శుభ ఫలితాలు ఉంటాయి. శ్రీ శుభం భూయాత్. ఓం తత్సత్. తదుపరి కుంభరాశి.